Dubai, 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 Dubai. Dubai, Bur Dubai.
ఇక దుబాయ్ రుమాల్ ఫేమస్. ఈ రుమాల్ ఇది అరబులు ఎక్కువ ఈ రుమాల్ వాడతారు అన్నట్టు. మస్తు ఉంది కదా. ఇక్కడ 20 దిరమ్స్ అంటుండు, ఇంటికాడ 500 రూపాయలు అవుతాయి. నమస్తే, సలాం అలైకుం, అందరు ఎట్లురే? सब लोग कैसे? दुबई में रमजान 4 दिन का छुट्टी आ गया ना ईद में। अबुधाबी से दुबई गया था। మనం అందరం కలిసి, ఫ్రెండ్స్ అందరం కలిసి అబుదాబి నుంచి దుబాయ్కి పోయినాం. అక్కడ పెద్ద మందిరం ఉన్నది, శివ మందిరం ఉన్నది కాబట్టి అక్కడికి పోయి దర్శనం చేసుకున్నాం. అటు పోతే మా ఫ్రెండ్స్ కూడా కలిసినాం అందరినీ. చూసి ఎట్లున్నాయి కదా బిల్డింగ్లు కానీ, అక్కడ వాతావరణం కానీ, అది ఆ బ్రిడ్జ్ కానీ ఎంత అందంగా ఉన్నాయి. అక్కడ లొకేషన్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఇవన్నీ కంటైనర్తో కట్టిన బిల్డింగ్లు ఇవి. మేము బొంగ తొగల ఇట్లా అవన్నీ కొత్త కొత్త మోడల్ మొత్తం బిల్డింగ్ కట్టారు. ఆ గార్డెన్ కానీ అక్కడ చూసిన బుర్జ్ ఖలీఫా, బుర్జ్ ఖలీఫా చక్కగా ఎట్లున్నదో, కొయ్య కొయ్య ఎత్తుకత్తు లేదు. వరల్డ్ ఫేమస్ పెద్ద బిల్డింగ్ బుర్జ్ ఖలీఫా అది. ఇక అబుదాబి నుంచి దుబాయ్కి వచ్చే వరకు గట్టి 2 గంటలు అయింది. పానం అంతా పుండు పుండు అయింది ఫ్రెండ్స్. ఇక మంచిగా ఫ్రెష్ అప్ కావాలి ఇప్పుడైతే. ఇది బార్ దుబాయ్లో మా ఫ్రెండ్ వాళ్ళ క్యాంప్ ఇది. చూసారా, ఒక్కొక్క రూమ్లో 20-20 మంది ఉంటారు. ఘోరమైన పరిస్థితి ఇక్కడ మాత్రం బార్ దుబాయ్లో. ఇంత చిన్న రూమ్లో 20 మంది ఉంటారు, ఏం లేదన్నా. దాదాపు ఒక 5-6 బెడ్లు ఉంటాయి, ఒక్క బెడ్కు 3 వరుసలు, కొద్ది మంది ఉంటారు ఇంట్లో. అన్ని ఇట్లనే కిచెన్లోనే, దేవుని రూమ్ ఇలానే, బెడ్లలోనే, అందరి ఇళ్ళనే, దోస్తులు వచ్చినప్పుడు దావతులనే అన్ని ఇళ్ళనే వేసుకుని ఉంటుంది. ఇక రంజాన్ కాబట్టి, ఇక 4 రోజులు చుట్టి కాబట్టి దోస్తులు అందరూ వస్తారు. ఇక ఎప్పటికైతే ఎంజాయ్ చేద్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్తో కొంచెం అటు ఇటు తిరిగినాక ఇక తెల్లారి లేచి మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి ఇక అక్కడ బార్ దుబాయ్లో శివుని గుడి ఉంది కదా, ఆ గుళ్ళో దేవుని దర్శనం చేసుకుందాం అని చెప్పేసి అందరం కలిసి ఇక పోతున్నాం. ఈ గుడి కూడా తొగల ఇది. అక్కడ తెలంగాణ, మన తెలుగు ఆయననే, తెలంగాణ ఆయన ఏం చేద్దాం, మొత్తం ఇక డబ్బల మొత్తం ఫుడ్ ఒకటి సామాన్లు పెట్టుకొని పబ్లిక్ సర్వ్ చేస్తూ ఉంటారు ఆయన. అందరు మంచి పెడతారు ఆయన సైకిల్ ఎక్కుకుంటా. ఇక చూసారా గుడికి తొగల ఇక్కడ చూసారా లోపల ఎంత మస్తు ఉంటుంది అంటే ఇక్కడ ఎంట్రన్స్ లా ఈ పక్క పంటే ఈ కాలువ పోతా ఉంటది వాగు లెక్క. ఎంత మంచి బ్యూటిఫుల్ లొకేషన్ అంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక ఈ కాలువ ఒడ్డుకి, ఈ వాగు ఒడ్డుకి ఇక్కడ స్నాక్స్ కానీ కూల్ డ్రింక్ కానీ తాగడానికి ఇక్కడ వీళ్ళు టెంట్ వేసుకుని ఇక్కడ వీళ్ళు సప్లై చేస్తారు. చూసారా తెల్లగా నీళ్ళు ఎట్లున్నాయి, మన పాలబుగ్గ లెక్క ఎంత మంచిగా నీళ్ళు అయితే.
నీళ్ళు అస్సలు ఉన్నాయి కదా, ఇంత ప్యూరిఫైర్ వాటర్ లేక ఉన్నాయి మొత్తం అవి. కానీ నోట్లో వేసుకుంటే మాత్రం ఉప్పు ఉప్పు ఘోరంగా ఉంటే ఉప్పు నీళ్ళు లేక మొత్తం ఉప్పు నీళ్ళు, సముద్రం నీళ్ళు కాదు అవి. ఆడి దిక్కు డేరా దుబాయ్, ఇటు భారత్ దుబాయ్ అన్నట్టు, భారత్ దుబాయ్ అటు దిక్కు డేరా దుబాయ్, మధ్యలో బోట్లు అవన్నీ పడవలు. ఆ నుంచి వెళ్ళి ఈ నుంచి పడితే అక్కడ దాకా మొత్తం ఇట్నే గుడిసె వేసుకుని ఉంటారు. అంటే గుడిసెల కింద కూర్చొని థమ్స్అప్లు కూల్ డ్రింక్లు ఏమంటాయి కావచ్చు, కానీ డబల్ రేట్లు మొత్తం. కానీ నీళ్ళ చూస్తే మాత్రం అలా దుంకి మొత్తం అలా ఏదో ఒకటి అనిపిస్తుంది నాకైతే. ఇట్లా ఈ పడవల ఈ బోట్లకి ఈ భారత నుంచి డేరా దుబాయ్, ఇప్పుడు ఈ ఓటు నుంచి ఆ ఓటుకి ఇట్లా పోతారు అన్నట్టు. దీని మీద ఈ పడవలకి పోతారు అన్నట్టు. అటు దిక్కు అటు దిక్కు వాళ్ళకి ఒక దరం, వాళ్ళ ఆడ నుంచి ఇటు వచ్చేందుకు ఒక దరం, అంటే 2 దరమ్స్ పడితే అటు పోయేస్తాం మేము. కానీ ఒక 2 కిలోమీటర్లు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అన్నట్టు. మస్తు ఉంటుంది లొకేషన్ అయితే. ఇట్నే ముందుకు పోతే గుడి ఎంట్రన్స్ స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచి. ఇక పడవ పోతుంది వాళ్ళు చెరొక రూపాయి ఇచ్చి క్లాస్ అడిగి ఈ నుంచి అక్కడికి పోయి అటు అటు తిరిగి మళ్ళీ ఇటు రావాల్సినట్టు. కానీ లొకేషన్ మాత్రం ఏమన్నా ఉన్నదో అదృష్టం అంటే అదృష్టం అది. నేను అమ్మ జీవితం మొత్తం మింగేసినట్టు ఉంటుంది ఒక్కోసారి అది, అంత అందంగా ఉంటుంది లొకేషన్ అయితే. మీ చేత దుబాయ్ వచ్చిన అనుకోవాలి, దుబాయ్ వచ్చినప్పుడు మాత్రం ఈ స్పాట్ని ఈ లొకేషన్ మాత్రం మొబైల్ కూడా మిస్ కావద్దు, ఎందుకంటే అంతా మస్తు ఉంటుంది అన్నట్టు ఇది. ఒక పడవ వెళ్ళిపోయింది, ఇంకో పడవ వచ్చిన వచ్చింది అక్కడికి వెళ్ళి. మన ఉసురుతోటే పైసలు పైసలు అంటారు, మనం సిరకు రూపాయి ఇవ్వాలి కదా, సిరకు ఒక దిరం అంటే 1 దిరం అంటే ఇంటికాడికి మనకి 725 రూపాయలు అయింది. వాడికి అత్తరు వీడికి వేటలు పోతురు. ఇక రంజాన్ కాబట్టి ఫుల్ పబ్లిక్ ఉంటుంది, ఇలా కొంచెం తక్కువ ఉన్నది, ఇంకా ఎండ కొడుతుంది. ఇక సాయంత్రం అయితే ఫుల్ పబ్లిక్ అతను అన్నట్టు. యూట్యూబ్లో వీడియో పెట్టడానికి కానీ లేకపోతే ఇంకా బ్లాగులు ఇస్తుంది మాత్రం మస్తు లొకేషన్, మంచి లొకేషన్ ఇది. ఇక కొంచెం ముందుకు పోతే ఆ బోట్లు కూడా ఉంటాయి, వేరే బోట్లు అవి ఎంతంటే అది ఒక అర్ధ గంటకు 80 దిరమ్స్ ఉంటుంది. అది వాళ్ళు 80 దిరమ్స్ తీసుకుంటారు. ఇక్కడ పోతే ఇవన్నీ చెరకు కట్టలు, సంత్రాలు, ఆపిల్స్ ఇవన్నీ జ్యూస్ చేసుకుంటే ఇలా అమ్ముతారు అన్నట్టు. ఒక చెరకు రసం 10 రూపాయల గ్లాసు. ఇక వాళ్ళు అనాథ అక్కడికి వెళ్ళి చక్కగా వచ్చింది కనిపిస్తుంది కలాస్. ఇక ఇట్నే కొద్దిగా ముందుకైనా అనుకో, ఇక్కడనే గుడి, ఈ గుడి కమాన్ ఎంట్రన్స్ ఇక్కడ ఉంటుంది. పురాతనమైన, అతి పురాతనమైన గుడి కనిపిస్తుంది ఈ స్టార్టింగ్ లో అయితే. కానీ లోపలికి అయినాక మాత్రం అద్భుతం టెంపుల్ అయితే. ఇక్కడికి వెళ్ళి ఎంట్రన్స్ ఎక్కడెక్కడ వివిధ దేశాల నుంచి ఎంతో మంది భక్తులు వచ్చుకుంటూ దర్శనం చేసుకుంటూ పోతారు. ఇక గుడి లోపలికి పోయి ఇక్కడ చూసినా ఎంత మంచి షాపులు కానీ అటు పోతే దుకాణాలు ఎంతో అన్ని రకాల దుకాణాలు ఉన్నాయి ఈడ. కొత్త కొత్త డ్రెస్సులు కానీ బట్టలు కానీ అటు పోతే ఫ్రూట్స్, ఇక సేమ్ జాతర లెక్క అనుకోవాలి. ఇక మన ఇండియాలో మేళా జరుగుతుంది, మేళా జాతర జరుగుతుంది, సేమ్ అట్లా అనిపిస్తుంది అయితే. ఇక మంది పబ్లిక్ బాగా తక్కువ ఉన్నారు. అవసరం అయితే ఫుల్ పబ్లిక్ ఉంటారు అటు వశపడది భక్తులతో మొత్తం కిటకిటలు ఆడుతుంది అంటే ఇదంతా.
అరబీ డ్రెస్సులు, అటు పోతే జ్యువెలరీ షాపులు అన్నీ ఉంటాయి. ఇది అసలు ఈ ఆవరణం ఈ గుడి దగ్గరికి ఎలా అంటే దీని చుట్టూ ఇట్లా తిరిగినామంటే ఏదో మనం వెనకంటే బాగా రోజుల కిందకి ఎన్నో సంవత్సరాల కింద దర్శనం చేసినట్టు అనిపిస్తుంది. సూచిరా ఎట్లుండే మొత్తం పురాతనమైన గుడి లెక్క సేమ్ మన అన్ని వెనకటి దుకాణం లెక్క లేవంతా. చూసారా భక్తులు ఎక్కడ అక్కడ వేరే వేరే దేశాల నుంచి అందరూ వస్తారు భక్తులు. సైడ్ కొంచెం ముందుకు వస్తే ఇక్కడ సూపర్ బ్యూటిఫుల్ లొకేషన్ ఉంటుంది. సందులోకి వెళ్ళి లోపలికి వచ్చినామంటే ఈ పొంగల్ తొగలే ఉంటుంది. సేమ్ అదే కాలువ ఇటుకెళ్ళి ఇట్లా పోగానే ఇట్లా సంతకి చూస్తే మస్తు అనిపిస్తుంది లొకేషన్ అయితే. నాకు అది బ్యూటిఫుల్ నచ్చింది అయితే. చూసిరా గంటలకు దుకాణం బంద్ చేసినట్టున్నది. తీరొక సామాన్ దొరుకుతుంది ఇక్కడ. మీకు చుట్లు వచ్చినప్పుడు ఇక్కడ దుబాయ్లో ఇట్లా ఉంటే చుట్లు వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ ఇక్కడ విజిట్ చేయరు, ఎంతో మంచిగా అనిపిస్తుంది. సేమ్ మన ఇండియాలో సేమ్ మన దేవుల గుళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది, మస్తు అనిపిస్తుంది అనుభూతి అయితే. ఇగో ఇటు పోతే ఇక్కడ ఇట్లా రైట్ సైడ్ తిరిగితే టెంపుల్ దారి లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి వేడికెళ్ళి ఎంట్రన్స్ ఉంటుంది. మేము లేట్ అయింది కాబట్టి గుడి అనేది బంద్ చేసారు. సార్ మధ్యలో ఒకటైంది. వరకు గుడి బంద్ చేసినాక అంత బయటకెళ్ళి ముక్కుని అంతా వెనకలు ముక్కుని వెళ్ళిపోయాను. ఇక్కడ అన్న చేతుకు దండ కొడుతున్నాడు దేవుని రషి. ఇక్కడ పోతే షాపులు చూసారు, ఇగో తాజా మొక్కలు మంచి మంచి ఫ్రెష్ మొక్కలు అయితే ఇక్కడ అమ్ముతారు. మనకు ఇష్టం వచ్చిన చెట్టు కొనుక్కొని పోవచ్చు మంచిగా. ఇక చూసిన బొమ్మ చూసి ఒకటి పట్టని రేట్లు ఒక్కొక్కటి 500 గ్రామ్స్ ఉంటే ఇంటికాడికి 10,000 రూపాయలకు ఒక బొమ్మ అది. ఇక మనం ఆడ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత చూద్దాం ఎట్లా ఫస్ట్ పబ్లిక్ బాగున్నది అనుకో, ఇక మొత్తం అంత లైన్ ఉంటుంది, ఇదంతా మొత్తం లైన్ ఉంటుంది. వరుసల కొద్దీ అక్కడ గోడ చూసిన గోడ కాడికి వెళ్ళి లోపలికి చిన్న మన తలుపులతో దర్వాజా ఉంటుంది, దర్వాజాకి వెళ్ళి లోపల చిన్న సందులోకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి మొత్తం అయితే.
వెళ్ళి ఇట్లా దర్వాజాకి లోపలికి
అక్కడ పావురాలు అక్కడ మనకి ఇష్టం ఉంటే అక్కడ పావురాలకు మనం దానం వేయచ్చు.
బాగా వస్తున్నాయి.
ఈ వేడికి వెళ్ళి
ఇదే
ఎంత లైన్ ఉంటుంది. ఇళ్ళకి వెళ్ళి చిన్న తలుపు చూసిన చిన్న తలుపులోకి వెళ్ళి అలాగే లోపలికి చిన్న సందులోకి వెళ్ళి పోయి దర్శనం చేసుకోవాలన్నట్టు పబ్లిక్ బాగున్నప్పుడు.
లోపల మస్తు లాంగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ లొకేషన్ మాత్రం బ్యూటిఫుల్ ఉంటుంది.
ఇద్దరం పడవల వాళ్ళందరూ కలిసి మంచిగా జర్నీ చేస్తారు మంచిగా. వాటర్లో మంచిగా తిరుగుతారు, అటు ఇటు ఫోటోలు తీసుకుంటా వీడియోలు తీసుకుంటా. కానీ బ్యూటిఫుల్ ఉన్న ఆడికైతే సూపర్ ఉన్నది లొకేషన్ అయితే, అందంగా ఉన్నది కదా, ఎంత అద్భుతంగా ఉన్నది. అటు ఇటు బిల్డింగ్లు మధ్యలో ఇది కాలువ, ఇట్లా ఆ కాలువ ఒడ్డు పంట పోతా ఉంటే మస్తు అనిపించింది, మంచిగా అనిపించింది. చల్లగా వాతావరణం మంచిగా చల్లుంది అక్కడ. మీరు వచ్చినప్పుడు దుబాయ్ వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ మిస్ కాకూరి. ఈ శివుని టెంపుల్ దగ్గర ఉంటుంది కాలువ ఇది. నీళ్ళు చూసిన ఎంత తెల్లగా ఉన్నాయో, లోతు సుద్ధా బాగానే ఉంటాయి అటు లోతు.
ఇగో ఈ రుమాలు దుబాయ్లో బాగా ఫేమస్ అన్నట్టు ఈ రుమాలు. ఈ దుబాయ్ Gulf దేశాలలో అరబోలు బాగా వాడతారు అన్నట్టు దీన్ని. ఎందుకంటే ఈ రుమాలు నెత్తి కట్టుకుని ఎడారిలో మంచి పీటలు కొట్టడానికి దానికి దీనికి షికార్లకు పోతారు, మంచి ఎంజాయ్ చేస్తారు అన్నట్టు. నెత్తికి మాత్రం కంపల్సరీ రుమాలు అవసరం ఇక్కడ అరబోలకైతే. ఇవి ఇట్లా కడతారు అన్నట్టు ఇది. ఈ రుమాలు ఒకటి 20 దిరమ్స్ అంటుండు కాకా పఠాన్ లాలా, పాకిస్తాన్ లాలా. నా 20 దిరమ్స్ అంటే ఇంటికాడ 500 రూపాయలు. ఇక మనం కూడా ఇక్కడ ఈ బోట్ ఎక్కినాం, పడవ ఎక్కినాం. ఇక ఒక దరం ఇచ్చినాం, ఒక దరం ఇచ్చి ఈ పడవ ఎక్కాలి. ఈ ఒడ్డు నుంచి మళ్ళీ అవతల ఒడ్డుకు పోతే ఆడ మంచిగా ఇది భారత్ దుబాయ్, డేరా దుబాయ్. ఇది భారత్ దుబాయ్, డేరా దుబాయ్. ఆ డేరా దుబాయ్కి పోయి సాయంలో పెద్ద జ్యూస్ తాగి మళ్ళీ ఇట్లా ఈ కాలువ మళ్ళీ ఇప్పుడు ఈ ఒడ్డుకు కావాలి మళ్ళీ తర్వాత. ఇప్పుడైతే ఇక అందరూ వస్తారు, పిల్లలు పెద్దోళ్ళు అందరూ వస్తారు, ముసలోళ్ళు పెద్దోళ్ళు అందరూ వస్తారు. కూర్చో ఎవరి జాగాలు కూర్చుంటారు. కూర్చున్నాక ఆయనతో ఇక ఆడ ఆ బెంగాలీ అతను నడిపే బోటు నడిపేటాయన వచ్చి కలాస ఆయన ఏ సారు రావా రావా అంటుండు. ఇక ఆయన చెప్తే ఆయన పోయి ఆయన ఇచ్చి ఒక ధర ఇచ్చినాక ఆయన దగ్గర కూర్చున్నాం. నాకు మాత్రం ఫీలింగ్ అయితే సూపర్ అనిపించింది నాకైతే. అస్సలు ఉన్నది నాకు డేరా దుబాయ్, అదే డేరా దుబాయ్ ఆడది ఆ పక్క. మంచిగా పోయి సాయం రావాలి, సాయం జ్యూస్ ఇట్లా తాగితే అయిపోతుంది.
చూసి ఎట్లున్నాయో అడిగి ఆ మూలకు పెడతారు, మంచి బండ మూలకు ఆపుతారు. ఆ పాప మాత్రం సాగవుతుంది, ఆ బుజ్జ వాడ కూర్చున్నది. ఎంత మంచిగా ఉంది తెలుసా, మస్తు అనిపించింది. లోపలికి వెళ్ళి అట్లా మంచిగా తిరిగి కూడా వచ్చే వరకు సూపర్ అనిపించింది. మొత్తం అయితే ఇటు ఈ పక్క అవతల ఒకటికి అయితే ఎదుర్కొన్నాం. డైరెక్ట్ బిల్డింగ్ చూసినా అన్ని సముద్రం పక్కమంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు మస్తు అనిపిస్తుంది నాకు అయితే. మస్తు టూరిస్టులు వస్తారు అయితే ఇవాళ మాత్రం టూరిస్టులు ఫుల్ టూరిస్టులు ఉన్నారు. అవన్నీ జ్యూసులు ఇక చెరకు రసం, సంద్రాలు ఎటు పోతే ఏదైనా కానీ 10 దిరమ్స్ గ్లాస్ అన్నట్టు. 10 దిరమ్స్ ఇస్తే గ్లాస్, ఒక గ్లాసు 10 దిరమ్స్ అంటే ఇంటికాడ దాదాపు 250 రూపాయలకు గ్లాస్ అన్నట్టు. కొబ్బరి బొండ సుతా 15 రూపాయలు, ఒక్కో కొబ్బరి బొండ 15 దిరమ్స్. ఇంటికాడ దాదాపు ఒక 300 దాకా అవుతాయి. ఇంకా ఇలా టూరిస్టులు అంటే ఆల్రెడీ బాగానే మంది వచ్చారు కానీ కొంచెం తక్కువే ఇలా అంత వేరే వేరే దేశాల నుంచి వచ్చినట్టు. ఈ ఇక్కడ మనకు ఈ మిషన్ తోటి ఇక చెరకు రసం అయితే మనకు వేసిస్తుంది కాక మిషన్ కొత్తగా వచ్చినాయి మస్తున్నాయి మిషన్లు అయితే ఎంతో మందికి ఇది హెల్ప్ చేస్తుంది మిషన్లు అయితే. ఇక మనం అయితే ఇక్కడ కూర్చున్నాం. చెరకు రసంలో ఆ గిలాసులో ఎంత రసం చెరకు రసం పోసి ప్యూర్ రసం ఇది చెరకు రసం ఇంత 4-5 ఐదు ముక్కలు వేసి కొంచెం గరం ఉంది కాబట్టి అలాగే ముక్క పైప్ వేసుకుని తాగడే. ఇక సుత్తురా సుత్తురా చూడురా చెరకు రసం అయితే అస్సలు ఉన్నది. మంచిగా మంచి ఐస్ క్యూబ్లు వేసిండు, చల్లగా ఉన్నది. ఇక తాగాలి. ఇక నాతో పాటు మీరు సుత్తు తాగుర్రి చేస్తా. మంచిగా తాగినంత గ్లాస్ వేసి ఎంత చెరకు రసం తాగి మళ్ళీ అదే మళ్ళీ పడవలెక్కి మళ్ళీ చెరకు అనుకో ఒక రూపాయి ఇవ్వాలి. ఇక్కడ ఒక ధర వచ్చి మళ్ళీ ఇప్పుడు ఆకట్ట పోవాలి భారత్ దుబాయ్. ఇక ఇట్లా తిరిగి ఉంటాం. పక్క రోడ్డు చూసిన విఐపీలో అది జర ఎక్కువ ఉంటుంది రేట్. అది దాదాపు 50 గ్రామ్స్ ఉంటుంది. అదే దింపుతాడు మొత్తం దుబాయ్ అంతా చూపెడతాడు. మొత్తానికైతే మనం జబర్దస్త్ కూర్చున్నాం. ఇక కూర్చుని వెళ్ళగలిగి మనం అటు భారత దుబాయ్కి పోతున్నాం. నాకైతే మంచిగా bye bye Dubai, bye bye. ఆ పక్కకు ఇటు పక్కకు పోతే ఫ్రెండ్స్ అయితే కూర్చున్నారు. ఎవరు ఫోటోలు ఇస్తున్నారు, ఫోటోలు దిగుతున్నారు. మంచిగా అక్కడ లొకేషన్ అయితే మస్తు ఉన్నది, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే నాకు మాత్రం అమేజింగ్ సూపర్ అనిపించింది.